ఉధృతంగా ప్రవహిస్తున్న వార్ధా నదిని వెంకట్రావ్పేట అంతర్రాష్ట్ర వారధి వద్ద పరిశీలించిన సిర్పూర్ శాసనసభ్యులు డాక్టర్ పాల్వాయి హరీష్ బాబు. సిర్పూర్ టి మండలం వెంకట్రావ్పేట మరియు మహారాష్ట్రలోని రాజురా తాలూకా పొడ్సా మధ్యలో ఉన్న అంతర్రాష్ట్ర వారధిపై నుంచి ప్రవహిస్తున్న వార్ధా నదిని పరిశీలించిన సిర్పూర్ శాసనసభ్యులు డాక్టర్ పాల్వాయి హరీష్ బాబు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వార్ధా నది పరివాహక ప్రాంతంలో ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని, రాబోయే రెండు రోజులు ఈ వరద కొనసాగే అవకాశం ఉందని, వార్ధా నది వరదల వలన సిర్పూర్ మరియు కౌటాల మండలాల్లోని కొన్ని గ్రామాల్లో పంట నష్టం జరిగిందని, వరద పోటు తగ్గిన తర్వాత వ్యవసాయ అధికారులు పంట నష్టాన్ని అంచనా వేస్తారని తెలిపారు. ప్రభుత్వం నుండి పంట నష్టం వచ్చే విధంగా కృషి చేస్తానని హామీ ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షులు ఎల్ముల శంకర్, నీరటి సత్యనారాయణ, నేరెళ్ల అశోక్, వడ్డేటి నాని, నులిగొండ రాజశేఖర్, మహేష్, దివాకర్, రాచర్ల మహేష్, దుర్గం ప్రశాంత్, సాయి భనర్కార్, జావిద్ అహ్మద్ తదితరులు పాల్గొన్నారు.
అన్న అడుపోకండి.
ఈరోజు కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా కలెక్టరేట్కు జాతీయ S C S T commission member Vaddepalli Ramchander రావడం జరిగింది. అట్టి కమిషన్ మెంబర్కు కొమరం భీం ఆసిఫా జిల్లా S C S T atrocity vigilance and monitoring జిల్లా కమిటీ సభ్యులు రేగుంట కేశవరాం మాదిగ, ఎంఆర్పీఎస్ఎంఎస్పీ జాతీయ నాయకులు మావల్కార్ అశోక్, అంబేద్కర్ సంక్షేమ సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి సీడం అర్జున్, మాస్టర్ గోల్డ్ వాన గణతంత్ర పార్టీ జాతీయ నాయకులు బానోత్ గోపాల్ నాయక్, బంజారా బేరి జిల్లా నాయకులు పి వెంకట్, రిటర్న్ ఎంప్లాయ్ నాయకులు ఇగురపు గణేష్ మాదిగ, ఎంఆర్పీఎస్ నాయకులు కోబ్రాగడే గంగుబాయి రమాబాయి, అంబేద్కర్ జిల్లా నాయకురాలు అను S C S T atrocity vigilance and monitoring committee సభ్యులు జాతీయ S C S T committee member Vaddepalli Ramchander గారికి బొకే ఇచ్చి శాలువతో సన్మానించి స్వాగతం పలకడం జరిగింది.
అనంతరం S C S T atrocity vigilance and monitoring committee జిల్లా సభ్యులు రేగుంట కేశవరాం మాదిగ మావల్కర్ అశోక్ తదితర కమిటీ సభ్యులు కొమరం భీం జిల్లాలోని పలు ఎస్సీ ఎస్టీలపై జరుగుతున్న సమస్యలపై వివరిస్తూ కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లాలోని సిర్పూర్ కాగజ్నగర్ నియోజకవర్గంలో అన్ని మండల కేంద్రాల్లో ఎస్సీ ఎస్టీలపై దాడులు దౌర్జన్యాలు పెరిగిపోతున్నాయి. ఎస్సీ ఎస్టీల భూములపై ఆయా నియోజకవర్గంలోని రాజకీయ నాయకులు అమాయక ఎస్సీ ఎస్టీలను భయభ్రాంతులకు గురిచేస్తూ వారిపై కేసులు బనాయిస్తూ వారి భూములను దొంగ పట్టాలు చేయించుకుని వారినే కులం పేరుతో మాల లంజా కొడకల్లారా మాదిగనా కొడకల్లారా అంటూ పలు రకాల బూతులు తిడుతూ చంపుతామని బెదిరింపులకు గురిచేస్తూ ట్రాక్టర్ల కింద వేసి తొక్కి చంపుతామని పలు రకాల భయభ్రాంతులకు గురిచేస్తున్నారు. కులం పేరుతో దూషించి చంపుతాను పోలీసు కేసులు పెట్టిన పోలీసులు ఏమాత్రం పట్టించుకోకుండా వారాల తరబడి తిప్పించుకుంటున్నారు. కులం పేరుతో దూషించి దాడి చేసిన వారిపై అట్రాసిటీ కేసులు పెట్టి స్టేషన్ బెల్లు ఇవ్వడం వలన అట్రాసిటీ కేసులకు విలువ లేకుండా పోయింది. కేసులు పెడితే ఏమవుతుంది అంటూ మళ్లీ దళితులపై వేధింపులకు దిగుతున్నారు. ముప్పై నలభై ఏళ్లుగా భూమి ఎస్సీ ఎస్టీల కబ్జాలో ఉన్న పట్టా పాసుబుక్కులు ఉన్న ఏజెన్సీ ఏరియాలలో కూడా దళితులను మోసం చేస్తూ దొంగ పట్టాలు చేయించుకుని పలు రకాల ఎస్సీ ఎస్టీలను వేధిస్తూ వారిపైనే పోలీస్ కేసులు పెడుతున్నారు. సిర్పూర్ కాగజ్నగర్ వర్గంలో ఎస్సీ ఎస్టీలకు రక్షణ లేకుండా పోయింది. అలాగే దళితులపై విచక్షణ రహితంగా దాడులు చేసిన కొట్టిన చెప్పులతో కొట్టిన పట్టించుకునే నాదుడే కరువైనాడు. తమరు జిల్లా సంబంధిత అధికారులకు చెప్పి వారికి న్యాయం జరిగేలా చూడాలని విన్నవించడం జరిగింది. దానికి స్పందించి జాతీయ S C S T commission member Vaddepalli Ramchander స్పందిస్తూ కొమరం భీం ఆసిఫా జిల్లాలో ఎస్సీ ఎస్టీలపై దాడులు అరికట్టాలని కులం పేరుతో దూషించి దాడి చేసిన అట్రాసిటీ కేసులను చేసి వెంటనే అరెస్టు చేసి వారిని కఠినంగా శిక్షించాలని, రాజకీయ నాయకులు చేసే భూకబ్జాలను వెంటనే అరికట్టాలి. అలాగే ఆసిఫాబాద్ మండలంలోని అంకుసాపూర్ గ్రామానికి చెందిన దళితుడైన ఫోన్ కాల్ సుధాకర్ను కొంతమంది గత సంవత్సరం హత్య చేసి చంపినందున వారి కుటుంబానికి ప్రభుత్వపరంగా అందించాల్సిన పరిహారాన్ని వెంటనే అందించాలని, అలాగే ఆ కుటుంబానికి ప్రభుత్వ ఉద్యోగం ఇవ్వాలని అధికారులను ఆదేశించారు. అలాగే రెబ్బెన మండలం ఎడవెల్లి గ్రామంలోని దళితుడైన రోడ్డ ఉదయకిరణ్ను కొంతమంది కులం పేరుతో దూషించి విచక్షణ రహితంగా కొట్టి రాళ్లపై పడవేయడంతో కంట్లోకి రాడు గుచ్చుకోవడంతో ఒక కాలు చేయి పనిచేయకపోవడం, నోరు పడిపోయి మాటలు రాకుండా అంగవైకల్యంగా మారిన బాధితుని కుటుంబానికి ప్రభుత్వపరంగా రావాల్సిన పరిహారం అందించి ఆ కుటుంబాన్ని కూడా ఆదుకోవాలని జిల్లా కలెక్టర్ గారిని కోరడం జరిగింది. జిల్లాలో ఎస్సీ ఎస్టీలపై దాడులు, దౌర్జన్యాలు, హత్యలు, హత్యాచారాలు, భూకబ్జాలు, కుల దూషణలు జరగకుండా పటిష్టమైన చర్యలు చేపట్టాలని జిల్లా ఎస్పీ గారిని అధికారులకు ఆదేశించడం జరిగింది.
ఇట్టి కార్యక్రమంలో S C S T atrocity vigilance and monitoring committee సభ్యులతో పాటు మాదిగ మహిళ సమాఖ్య ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా మాజీ అధ్యక్షురాలు రేగుంట యశోద మాదిగ, మాదిగ మహిళ సమస్య మండల నాయకురాలు పోల్కార్ సుజాత మాదిగ, పోల్కర్ సరి రెబ్బెన ఎంఆర్పీఎస్ ఎంఎస్పీ నాయకులు గోగర్ల రాజేష్, రోడ్డ శంకర్, గోగర్ల రాజేష్, అర్కిల్ల స్వామి, గోగర్ల శ్రీనివాస్ తదితర నాయకురాలు కూడా జాతీయ ఎస్ఎస్టీ కమిషన్ మెంబర్ వడ్డేపల్లి రామచందర్ గారిని శాలువులతో సన్మానించి స్వాగతం పలకడం జరిగింది. వరద బాధితులు సాయం అడిగితే పోలీసులతో కొట్టిస్తారా? ఆగ్రహం వ్యక్తం చేసిన సిర్పూర్ నియోజకవర్గం కన్వీనర్ లెండుగురే శ్యాంరావ్. తెలంగాణ రాష్ట్రంలో వరదలు తీవ్రంగా ప్రభావితం చేసిన ఖమ్మం జిల్లాలో ప్రజల ఆగ్రహం తీవ్ర దశకు చేరుకుంది. వరద బాధితులు తమ నష్టాన్ని ప్రభుత్వముతో పంచుకునేందుకు, అవసరమైన సాయం కోరేందుకు ముందుకొచ్చినప్పుడు వారిని పోలీసులతో కొట్టించడం అనేది ఒక నిరంకుశ చర్య మరియు విచారకరమైన సంఘటన. ఈ పరిస్థితి ప్రజల మనస్సులో తీవ్ర అసంతృప్తిని మరియు నిరసనను ఉత్పత్తి చేసింది. వరదలు వచ్చినప్పుడు ప్రజలు సహాయాన్ని కోరడం సహజమే. కాని ప్రభుత్వ ప్రతినిధులు, ముఖ్యంగా మంత్రులు, వారి బాధను వినడం లేదా స్పందించడం బదులు వారికి పోలీసుల ద్వారా ఎదుర్కోవడమే అనేది ప్రజల మనోభావాలను దెబ్బతీసింది. ఇది కేవలం ప్రభుత్వ వైఫల్యం మాత్రమే కాదు, ప్రభుత్వానికి ప్రజల పట్ల ఉన్న అహంకార భావనకు నిదర్శనం. ముగ్గురు మంత్రులు ఉన్నప్పటికీ వారు బాధితులకు సహాయం అందించడంలో విఫలమవడం ప్రజలకు అర్థం కావడం కష్టం. ప్రభుత్వ విఫలతలపై ప్రజలు ఆగ్రహంగా ఉన్నారు. ప్రజలు ఇప్పుడు వారి హక్కుల కోసం పోరాడాలి. ఇది కేవలం వరద బాధితుల సమస్య మాత్రమే కాదు, ఇది ప్రజల హక్కుల పరిరక్షణకు సంబంధించిన అంశం. వరద బాధితులు సాయం కోరినప్పుడు వారి పట్ల పోలీసులతో అడ్డుకోవడం అనేది ప్రభుత్వ వైఫల్యం, ప్రజల మనోభావాలను గౌరవించకపోవడం. మంత్రులు తమ బాధ్యతలను అర్థం చేసుకుని ప్రజల కోసం నిజమైన చర్యలు తీసుకోవాలని, వారి కష్టాలను గుర్తించాలి. ప్రజలు తమ హక్కుల కోసం పోరాడాలని, ప్రభుత్వంపై ఒత్తిడి పెంచాలని డిమాండ్ చేస్తున్నాం.